హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనకి ఏకాదశి మళ్ళీ శనివారం కదండి. రెండు ఇలా కలిసి రావడం చాలా మంచి రోజు అండి. చాలామంది ఈరోజు ఉపవాసాలు ఉంటారు, ఏకాదశి వ్రతం చేస్తారు, చాలా చేస్తారు కదా. అసలు ఉపవాసం అంటే ఏంటి, ఉపవాసం ఎలా చేయాలి, అసలు నిజమైన ఉపవాసం అంటే ఏంటి అనేది మీకు నేను ఇప్పుడు నాకు తెలిసినట్లుగా నేను చెప్పబోతున్నాను అనమాట. అసలు ఉప అంటే దగ్గర అని, వాసం అంటే ఉండటం అని, ఉపవాసం అంటే మనం దేవుడికి దగ్గరగా ఉండటం అనండి. ఉపవాసం చేసేవాళ్ళు ఈ తప్పులు అస్సలు చేయకూడదనమాట. చాలామంది చేసేది వందలో ఎనభై పర్సెంట్ చేసేది ఇయేనండి. అది తెలియక తెలిసి అదొకటి మనకి నోట్లోది కూడా మనం చెప్పకుండా ఉండలేం కదా. అలాంటి పొరపాట్ల వల్లే ఇలా జరుగుతాయి. ఎవరు కావాలని అయితే చేయరనమాట. కాకపోతే ఉపవాసం అంటే ఇప్పుడు మనం పొద్దున్నే లేచి తలస్నానం చేసి చక్కగా దేవుణ్ణి స్మరించుకుని ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని మనం వద్దా అని చెప్పి తర్వాత భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైతే అది చేస్తాం కదా. అది అట్లా కదా మనం అందరు రొటీన్గా వెళ్ళేది. కానీ అసలు ఉపవాసం అనే ప ఉపవాసం అనే పదం వచ్చిందే ఏకాదశి రోజు అండి. ఏకాదశి రోజు ఒక్క రో ఏ రోజు ఉండినా ఉండకపోయినా ఏకాదశి ఒక్కరోజు ఉపవాసం ఉంటే చాలన్నమాట. మిగతా రోజులన్నీ మనం పెట్టుకున్నాం. ఈ రోజు శుక్రవారం ఉపవాసం, బుధవారం ఉపవాసం, శుక్రవారం అని. కానీ ఉపవాసం ఉన్న వాళ్ళ మనం ఏం చేస్తాం, పొద్దున్న సాయంత్రం నేను ఉపవాసం ఉన్నా నేను ఉపవాసం
నేను ఉపవాసం ఉపవాసం ఉన్నానని చెప్పి ఎవరితో చెప్పకూడదంటండి. ఎందుకంటే మనం మామూలుగా అందరికీ సోమవారాలు, ఏకాదశులు, కార్తీక మాసం వస్తేనే ఉపవాసం ఉన్నామని తెలిసిద్ది కదా. వా మనం పక్కన వాళ్ళకి తెలియకోకుండా ఉపవాసం అనేది చేయాలంట. అమ్మో తను ఉపవాసం ఉపవాసం ఉంది అని వాళ్ళు మన మీద సింపతి చూపిస్తారు చూడండి, అలా చూపించకూడదు అనమాట. ఎందుకంటే మనం దేవుడి కోసం ఉంటున్నాం కదా, దే దైవ ఆరాధన కోసం ఉంటున్నాం కాబట్టి మనం తెలియకుండా చేయాలంట. కానీ ఇప్పుడు ఎక్కడండి అసలు మనం అమ్మో ఉపవాసం ఉన్నాం, అమ్మో నేను లెగవలేను, నేను చేయలేను, అబ్బో నేను రా రాలేనమ్మో అని అంటా ఉంటాం కదా. అసలు అవన్నీ చేయకూడదండి. మనం ఉపవాసం ఉండి దేవుడి నామస్మరణతో ఆ రోజంతా మన నోట్లో మనం ఏ దేవుడికైతే ఉపవాసం ఉంటున్నామో ఆ దేవుడి నామస్మరణలో మనం ఉండిపోవాలన్నమాట. అదే నిజమైన ఉపవాసం అవుతుంది. అంతేగాని మనం కొంతమంది ఏం చేస్తారంటే ఉండలేక అదే ఒక పూట భోజనం చేసి సాయంత్రం టిఫిన్ చేయటం, ఇంకా ఇంకా అది ఉపవాసం అనుకుంటారు. ఇంకా అదేం ఉపవాసం అండి, మనం కడుపు నిండా తింటున్నాం కదా, ఇంకా అది ఉపవాసం అవ్వదనమాట. కాకపోతే అది మనకు తృప్తి కోసం మనం అది ఉపవాసం అనుకుని అట్లా నిర్ణయించుకుంటాం. కానీ అసలు నిజంగా ఉపవాసం అంటే మీరు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కొంతమంది ఏం చేస్తారంటే మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారు. కొంతమంది ఏంటంటే మనం పప్పు దినుసులు
బియ్యం, రైస్, ఒట్లుకి సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ వాటికి సంబంధించినవి తినకూడదండి ఉపవాసం ఉన్నప్పుడు. అలా తింటే మనం ఉప ఉపవాసం చేసినట్టు కాదనమాట. అందుకని చెప్పేసి మీరు పాలు లేకపోతే పళ్ళు ఇవి తీసుకుని మీరు ఆ రోజంతా ఉపవాసం ఉండొచ్చు. కానీ రైస్తో చేసినవి కానీ ఇట్లా దోశలు కానీ ఇడ్లీలు కానీ అవి తిన అవి తినకూడదంట. నిజంగా ఉపవాసం చేసేవాళ్ళు అవి తినకూడదనమాట. కానీ ఇప్పుడు మనం ఏంటి శనివారం ఆదివారం అని చెప్పేసి అన్న పేర్లతో టిఫిన్ అయితే చేసేస్తాం కడుపు నిండా, ఉపవాసమే ఉండం. కాకపోతే పేరుకు మాత్రం ఉపవాసం ఉన్నా అని చెప్తాం. అందుకే ఎప్పుడైనా ఉపవాసం అంటే ఉప అంటే దగ్గర, వాసం అంటే దగ్గరగా ఉండడం. దేవుడికి మనం దగ్గరగా ఉండడం. ఆ రోజంతా దేవుడి నామస్మరణలో మనం దేవుడి పూజలో మనకి దేవుడికి దగ్గరగా ఉండడాన్నే ఉపవాసం అంటారండి. అందుకనే ఆరోగ్యం బాగుంటేనే చెయ్యండి, ఆరోగ్యం బాగోకపోతే చెయ్యొద్దు. ఎందుకంటే ఈ మధ్య అది వరకు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరండి. ఇప్పుడు అందరికీ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం. ఇప్పుడు అందరినీ మనం ఆస్తులు ఉన్నాయా అని కాదు, మీకు ఏమేమి రోగాలు ఉన్నాయా అని అడగాల్సిన పరిస్థితికి వచ్చేసామన్నమాట. మనం తినే తిండి వల్ల, మనకు పండించేవి కూడా మనకు మందులేసి పండించడం వల్ల కానీ దేనికైనా సరే ఆరోగ్యాలు అయితే అందరికీ సరిగా లేదు. తినకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ అని అవని వస్తుంది. కాబట్టి మీరు ఉండగలిగితేనే నిజంగా ఉపవాసం ఉండండి, లేకపోతే ఉండలేకపోతే ఉండొద్దు. చక్కగా కడుపు నిండా తిని ప్రశాంతంగా తినలేదు తినలేదు నీరసంగా ఉంది అని పూజ చేసే కన్నా కడుపు నిండా తిని చక్కగా దేవుణ్ణి స్మరించుకోవడం చాలా మంచి పని అండి. ఎందుకంటే అప్పుడు మనస్ఫూర్తిగా స్మరిస్తాం. చక్కగా మనకు తినలేదనే నీరసం వచ్చిద్ది, అమ్మో నాకు ఇప్పుడు బీపీ వచ్చింది, షుగర్ వచ్చేసిద్ది, నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చిద్ది అన్న వెనకాల ఆలోచన ఉండదు. కాబట్టి తిని చక్కగా పూజించుకున్నాం అనుకోండి దేవుడిని, దేవుడు ఏమనడు. చక్కగా ఆయన ఆయన సేవలో మనం దగ్గరగా ఉండడమే నిజమైన ఉపవాసం. కాబట్టి ఇది నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు కనుక నా వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ అందరూ నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. నేను చెప్పింది నిజమో అబద్ధమో మీరు మీకు మనసుకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఈరోజు పూజ ఏకాదశి కదా, నేను చాలా సింపుల్గా అయితే ఇంట్లో చేసుకున్నాను అనమాట. అటు ఫస్ట్ శివయ్యకి అయితే అభిషేకం చేసేసి శివయ్యకి ఒక పిండి దీపం చేసుకుని మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తుగా చేసి, శివయ్యకి మూడు కన్నుల వాడు కాబట్టి సింపుల్గా మూడు ఒత్తులు వేసేసి శివయ్యకి అయితే పూజ అయితే చేసుకున్నానండి.
అటు ఇద్దరిని సమానంగా పూజించాలంట. ఇవాళ ఏకాదశి అంటే ఏంటి? విష్ణుమూర్తి నిద్రలో నుంచి లెగుస్తాడనమాట. అప్పుడు వైకుంఠ ఏకాదశికి పడుకుని ఇప్పుడు ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి లేచి లక్ష్మీదేవి నివాసానికి వెళ్తాడనమాట. అందుకే ఇవాళ లక్ష్మీదేవి నివాసంలోను తులసి, లక్ష్మీ తులసి నివాసంలోకి వెళ్తాడంట. అందుకే మనం ద్వాదశి తులసి కళ్యాణం అని చెప్పేసి చేస్తూ ఉంటారు కదా, అవన్నీ మేము ఎప్పుడు చేయలేదు. కానీ నేను వింటమేనండి. మళ్ళీ ఎందుకు మనం చేసే చెప్పాలి కానీ చెయ్యని ఆర్భాటాల కోసం వీడియోల కోసం చెప్పడం నాకు అయితే తెలియదు అనమాట. నేను ఏదైతే చేస్తానో అదే చూపిస్తా అయితే చెప్తాననమాట. అంతేగాని రేపు వచ్చే కార్తీక పౌర్ణాన్ని ముందుగా చేసేసి ఇదిగోండి ఇలా చేసి చూపించాలి అన్న ఇదిలో నేను ఉండను. నేను ఏ రోజైతే ఏ రోజు పూజ చేసుకుంటానో ఆ రోజు పూజ గురించి చూపిస్తానే, ఆ మరుసటి రోజు గురించి చెప్తూ ఉంటాను. కానీ నాకు అలా మళ్ళా వాటి కోసం వీడియోల కోసమే తెచ్చి చేసి చేస్తుందని అనిపించుకో అంత అవసరం లేదు కదండి. ఎందుకు నేను చేసేది చూపిస్తే చాలు. ఎప్పుడు మనం జెన్యున్గా ఉన్నప్పుడే ఎవరైనా మనల్ని ఇష్టపడతారు. కానీ మనం ఏదో వీడియోల కోసం చేయటం కాదు కదా. అయితే ఈరోజు శివకేశవులు ఇద్దరిని అయితే పిండి దీపాలతో ఏకాదశి శనివారం వచ్చిందని ఇద్దరిని అయితే సమానంగా ఆయనకేమో ఏడు ఒత్తులేసి ఒక పిండి దీపం పెట్టాను వెంకటేశ్వర స్వామికి. ఇటు శివయ్యకేమో నామాలు పెట్టి మూడొత్తులేసి పెట్టాను అనమాట. ఇటు శివయ్యని చక్కగా శంకు పువ్వులతో అష్టోత్తరం అయితే చేసుకుని శివయ్యని అయితే పూజించుకున్నానండి శివ అష్టోత్తరంతో. తర్వాత వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంతో పువ్వులైతే వేసి అష్టోత్తరాలతో నమస్కారం చేసుకున్నాను అనమాట. నాకు తెలిసిన విధంగా నాకు వచ్చినట్లుగా ఆ భగవంతుడికి నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. మీ అందరూ అందరినీ ఆ దేవుడు చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను. నే నేనైతే మళ్ళీ ఎందుకులేండి, నేనైతే ఉపవాసం లేననమాట. ఎందుకంటే మళ్ళీ నాకు కొంచెం బాగా జలుబు చేసి బాగా దగ్గుగా ఉందన్నమాట. అందుకని చెప్పి బాగోనప్పుడు ఎందుకండి చేయటం, మళ్ళీ ఆరోగ్యం ఇది అని చెప్పేసి మామూలుగా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నానండి. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. ఆ దేవుడికి చక్కగా పూజ చేసుకోవాలి. నాకల్లా దేవుడికి దీపం పెట్టుకోవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి అన్నదే నా సంకల్పం అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇద్దరికి శివకేశవులు ఇద్దరికి సమానంగా అయితే పూజ అయితే చేశానండి. అటేమో శివయ్యని శంకు పూలతో, ఇటేమో గన్నేరు పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నాను అనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చినా, నా పూజ నచ్చినా నాకు కా ఎలా ఉందో కామెంట్ చేయండి అని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నానండి. నన్ను మరింత ముందుకు తీసుకుని వెళ్తారని మీ అందరినీ, నాకు నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నా. ఐదు వేలు సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నానండి. ఐదు వేలు సబ్స్క్రైబర్లు చేస్తారని నేను కోరుకుంటున్నానండి. అలాగే స్వామివారికి తాంబూలం సమర్పించి, రెండు కమలాపళ్ళని తాంబూలం సమర్పించి బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నాం. మనం ఏది ఉంటే అదే నైవేద్యం అండి. ఏమీ లేనప్పుడు లక్ష్మీదేవికి ఉసిరికాయని నైవేద్యంగా పెట్టింది ఒక అమ్మ. అదే దానికి ఆ లక్ష్మీదేవి ఆమెకి సంపదని కురిపించింది కదా. మన ఇంట్లో ఏది ఉంటే అదే ప్రసాదంగా దేవుడికి సమర్పించుకోవటమే కదండి మనకు కావాల్సింది. లేని దానికోసం ఆరాటపడడం కన్నా ఉన్న దాంట్లోనే సర్దుకోవడం మంచిదని నా ఆలోచన అనమాట. ఓ నమో శివాయ, నమో వెంకటేశాయ అని నేను చెప్తున్నాను అనమాట. ఇదిగోండి మా కృష్ణయ్య, మా కృష్ణయ్య దగ్గర దీపం పెట్టాలి కదా. మా చిన్న కృష్ణయ్య వచ్చేసాడు కదా ఇంట్లోకి. కాకపోతే ఆ చి ఆ కృష్ణయ్య పెద్దగా ఉన్నాడు, ఈ కృష్ణయ్య ఏం కాస్త చిన్నగా ఉన్నాడు అనమాట. అంతే. మా కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టేసుకుని మా కృష్ణయ్యకి కూడా పూజ చేసేసుకోవాలని. అసలు నా కృష్ణయ్య నా ప్లేస్లోకి వచ్చేదాకా నా మనసు మనసులో లేదండి. అసలు దీపం పెట్టంగానే చూడండి మా కృష్ణయ్యకే కళ వచ్చింది కదా. మా కృష్ణుడి బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ అందరికీ నచ్చితే మా కృష్ణయ్య బొమ్మ కామెంట్ చేయండి.